ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ గురుభ్యో నమః. Jai Ganesh Creations ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ Anupama. ఇక చక్కగా సాగుతూ ఉంది Kartheeka పురాణము. ఇరవై నాలుగవ అధ్యాయంలోకి చేరుకున్నాము. Ambareeshuni Dwadhasee మహిమ. అంబరీషుడు ద్వాదశి వ్రతాన్ని చేస్తూ ఉండేవాడట ఎప్పుడు నిరంతరము. ఆయనకు ఎటువంటి మహిమ కలిగింది ఆ వ్రతాచరణ వల్ల అనేటటువంటి, ఆయన ఎలా ఉద్ధరింపబడ్డాడు అనేటటువంటి కథ సారాంశం ఇది. అత్రి మహాముని మరల అగస్త్యునితో, ఓ కుంభసంభవ, కార్తీక వ్రత ప్రభావము నేను ఎంత విచారించినను, ఎంత తెలుసుకున్నానో, ఎంత వినినను తనివి తీరదు. నాకు తెలిసినంత వరకు వివరింతును ఆలకింపము, వివరిస్తూ ఉంటాను ఆలకింపము అని చెప్పి అత్రి మహాముని అగస్త్యుడితోటి తనకు తెలిసినటువంటి కథలన్నింటినీ కూడా చెప్తూ ఉన్నాడు. అగస్త్యునితోటి అత్రి మహాముని గంగా గోదావరి మొదలగు నదులలో స్నానం చేసినందువలన సూర్యచంద్ర గ్రహణమున సమయముల నందు స్నానములు ఆచరించిన లొనర్చిన ఎంత ఫలము కలుగుతుందో. ఇక శ్రీమన్నారాయణుని నిజతత్వము ఓం నమో నారాయణ, ఓం నమో కార్తీక దామోదరాయ నమ, ఓం నమో నారాయణ, ఓం నమో నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. మీకు నచ్చిన నామాన్ని ఇక నిజతత్వమున తెలిపేయడము అలా పఠిస్తూ ఉండాలి. నిజతత్వమును కార్తీక మాసంలో శ్రీమన్నారాయణుని జపించడం వల్ల కార్తీక వ్రతమందు శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతోటి దాన ధర్మములు చేయు వారికి అంత ఫలము కూడా కలుగుతుంది. ఆ ద్వాదశి రోజు చేసినటువంటి సత్కర్మ ఫలము ఇతర దినములో చేసిన ఫలితము కంటే హెచ్చుగా అధికముగా కాగలదు, అంటే హెచ్చుగా ఉంటుంది. ద్వాదశి వ్రతము చేయు విధానము ఎలాగో మరి చెప్పెదను, మరి సావధాన చిత్తుడవై వినుము ఆలకించుము అని అగస్త్యుడికి అత్రి మహాముని చెబుతున్నటువంటి అత్రి మహాముని మరల అగస్త్యునితోటి ఇక కుంభ సంభవ, నేను చెప్పేదంతా శ్రద్ధగా సావధాన చిత్తుడివై వినుము అని చెప్తూ ఉన్నారు. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించాలి. రాత్రిపూట మరి ఆ మరునాడు ఆ దశమి రోజు రాత్రి పాలు పళ్ళు స్వీకరించవచ్చు. ఆ మరునాడు అనగా ఏకాదశి రోజున శుష్కోపవాసం అంటే పూర్ణోపవాసం ఉండి ఏకాదశి మొత్తం కూడా మరి శుద్ధ ఏకాదశి మొత్తం కూడా మనము ప్రబోధిని ఏకాదశి, ఉత్థాన ఏకాదశి, దేవ ఉత్థాన ఏకాదశి అని కార్తీక మాసంలో వచ్చే ఏకాదశికి ఈ పేర్లు ఉంటాయి. మరి పౌర్ణమికి వచ్చే ఏకాదశి ఇవన్నీ కూడా ఆ ఏకాదశి రోజు మరి శుష్కోపవాసము, శుష్కోపవాసం పూర్ణోపవాసం అంటే పొద్దుంచి సాయంత్రం వరకు ఏమీ తినకపోవడం మంచిది. ద్వాదశి గడియలు వచ్చిన తర్వాత మాత్రమే ద్వాదశి గడియలు వచ్చిన తర్వాతనే భుజింపవలేను. ఇక ద్వాదశి గడియలు వచ్చిన తర్వాతే భుజింపవలేను. దేవునికి కైంకర్యాలు అని సమర్పించిన తర్వాత ప్రతి పదిహేను రోజులకు ఒక ఏకాదశి, మరి ఒక నెలకు రెండు ఏకాదశులు అలా వస్తూ ఉంటాయి. అంటే సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు. ప్రతి నెల రెండు సార్లు ఇలా పూర్ణోపవాసం ఉండడం వల్ల మనకు మన శరీరంలో హార్మోన్స్ శాతము మనకు తెలియకుండానే హార్మోన్స్ అన్నీ కూడా మరి పునరుద్ధరించుకుంటాయి. అంటే మంచిగా అలా సేద తీరడం వల్ల, విశ్రాంతి తీసుకోవడం వల్ల శరీరము ఉత్తేజంగా మారుతుంది, యవ్వనంగా మారుతుంది. ఒకసారి మీరు కూడా ప్రయత్నించి చూడండి. ఏకాదశి ఉపవాసాలు వంటికి చాలా మంచిది, నెలకు రెండు సార్లు. దీనికి ఒక ఇతిహాసం కలదు, మరి దానిని వివరించేదను సావధాన చిత్తుడవై ఆలకింపుము అని చెప్పి, సావధానుడవై వినుము అని చెప్పి చెబుతూ ఉన్నాడు అత్రిముని అత్రి మహాముని చెబుతూ ఉన్నారు ఈ కథని. పూర్వము అంబరీషుడు అనేటటువంటి ఒక రాజు ఉండేవాడు. అతడు పరమ భాగవోత్తములు, శ్రీహరి భక్తుడు, ద్వాదశి వ్రత నియతుడు, ద్వాదశి వ్రత ప్రియుడు. ఆయనకి ఇష్టపట ఆ వ్రతం చేయడము. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతము చేయుచుండెడివాడు. అతనికి చాలా ప్రీతికరము ద్వాదశి వ్రతము, వ్రతప్రియుడు అంబరీషుడు. ఇక ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పంగా తక్కువగా ఉండడం చేత ఇక అందులకు ఆ రోజు పెందలకడనే వ్రతము ముగించి బ్రాహ్మణ సమారాధన చేయగా సిద్ధముగా నుండెను. అదే సమయంలో అచటకు కోపావేశుడైనటువంటి దూర్వాస మహర్షి వచ్చెను. అంబరీషుడు ఆ మునిని గౌరవించి అర్ఘ్యపాద్యాదులు సమర్పించి ద్వాదశి గడియల్లో పారాయణ చేయవలెనని తొందరగా స్నానమునకేగి రమ్మని కోరెను. దూర్వాసుడల కందుకు అంగీకరించి తొందరగా స్నానం చేసి రమ్మన్నారంట ఈ అంబరీషుడు. అందులకు దూర్వాస మహాముని అంగీకరించి సమీపంన ఉండేటటువంటి నదికి స్నానమునకై వెళ్ళి ఉండెను. ఇక అంబరీషుడు ఎంతసేపు కూడా వేచి ఉన్నా దూర్వాస మహర్షి మరి రాలేదు, సమయం మించిపోతుంది, ద్వాదశి గడియలు దాటిపోవుచున్నవి. అంచేత మరి అంబరీషుడు తనలో తాను ఇట్లా అనుకొనెను, ఇంటికి వచ్చిన దూర్వాసుని భోజనమునకు తీరా భోజనానికి రమ్మన్నాను, ఆ ముని నదికి స్నానానికి వెళ్ళి ఇంతవరకు రానేలేదు, మరి ఏమిటి ఈ గతి, ఏమి చేయాలి ఇప్పుడు? ద్వాదశి మించిపోయిన తర్వాత ఒకవేళ తిన్నానా ఇక ఆ వ్రతము నిష్ఫలమవుతుంది, ఏకాదశి రోజు ఉన్నటువంటి ఉపవాసం కూడా మరి నిష్ప్రయోజనం అవుతుంది, నిష్ఫలం అవుతుంది. కాబట్టి ద్వాదశి గడియలు మించిపోతున్నవి. అంబరీషుడు తనలో తాను ఇట్లా అనుకొనెను, ఇంటికొచ్చిన దూర్వాసుని భోజనంకు రమ్మన్నాను, ఆ ముని మరి నదికి వెళ్ళి ఇంతవరకు రానేలేదు, భోజనము ఆతిథ్యం ఇస్తామని చెప్పి బ్రాహ్మణునకు ఆతిథ్యం ఇత్తునని మాట ఇచ్చి భోజనం పెట్టకపోవటం మహాపాపం కదా. మరి అతిథికి భోజనం పెట్టిన తర్వాతే భోజనం చేయాలని ఒక నియమం ఉంది. ఇది గృహస్థునకు ధర్మము కాదు. ఆయన వచ్చు వరకు ఆగి తిన ద్వాదశి గడియలు దాటిపోవును, వ్రతభంగమవును. ఈ ముని కోప స్వభావుడు, పోన్లే తింటే తిన్నాడు అనేటటువంటి స్వభావం లేదు దూర్వాస మహామునికి. మహా కోపిష్టి, మహాకోప స్వభావం గలవాడు దూర్వాస మహాముని. ఆయన రాకుండా నేను భుజించిన నన్ను శపింతును, మునులు శపిస్తే అది తప్పకుండా అవుతుందిగా. మరి నాకేమీ తోచకున్నది. ముందుకెళ్తే ఇలా, వెనక్కి వెళ్తే ఇలా ఉంది పరిస్థితి అంబరీషుడి పరిస్థితి. గడియలు దాటిపోయిన పిదప ఒకవేళ భోజనము చేసిన ఎడల హరిభక్తిని వదిలిన వాడగును. ఇక హరిభక్తి వదిలినంత పని అవుతుంది. ఏకాదశి నాడున్న ఉపవాసము కూడా నిష్ఫలమవుతుంది. ద్వాదశి విడిచి భుజించిన భగవంతునికి, ద్వాదశి విడిచి భుజిస్తేనేమో భగవంతునికి, భోజనం చేస్తేనేమో దుర్వాసునికి కోపం వచ్చును. అదియుగాక ఈ నియమమును నేను అతిక్రమించిన ఎడల వెనుకటి జన్మమందు చేసిన పుణ్యములు కూడా నశించును. కాబట్టి దానికి ప్రాయశ్చిత్తం కూడా లేదు అని ఆలోచించి, బాగా ఆలోచించి, బ్రాహ్మణ శాపమునకు భయం లేదు, బ్రాహ్మణ శాపమునకు ఇక ఆ మహావిష్ణువు పోగొట్టగలడు. కావున నేను ద్వాదశి గడియల్లో భోజనం చేయుట ఉత్తమము అని నిర్ణయించుకున్నాడట అంబరీషుడు. అయినను పెద్దలతో ఆలోచించుటయే మంచిది అని సర్వజ్ఞులైన కొందరు పండితులను రావించి పిలిపించి వారితో ఇట్లు చెప్పాను. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి దినమున ఏకాదశి అగుట చేత నేను కటిక ఉపవాసం ఉంటిని, ఏమీ కూడా నేను భుజించలేదు, తాగలేదు. ఈ దినమున స్వల్పముగా మాత్రమే ఈ ద్వాదశి గడియలు ఉండుట చేత ద్వాదశి గడియల్లోనే భుజించవలసి ఉన్నది. ఇంతలో మరి నా ఇంటికి దూర్వాస మహాముని వచ్చారు. మరి వచ్చిన మునిని భోజనానికి నేను ఆహ్వానించాను. అందులోకి ఆయన అంగీకరించి నది స్నానార్థమై దగ్గరలో ఉన్న నదికి వెళ్ళి ఇంతవరకు కూడా రాలేదు. మరి ఇప్పుడు ద్వాదశి గడియలు మించిపోయిన తర్వాత గడియలు మించిపోతున్నాయి. బ్రాహ్మణుని వదిలి ద్వాదశి గడియల్లో భుజించవచ్చా, తినవచ్చా, లేక వ్రతభంగం సమ్మతిని వ్రతభంగమును సమ్మతించి ముని వచ్చే వరకు వేచి ఉండాలా? ఈ రెండిటిలో ఏది న్యాయమైనది, ఏది ధర్మమైనది, ఏది ముఖ్యమైనదో తెలపండి అని కోరాడట అంబరీషుడు. పండితులందరినీ కూడా మరి సలహాను అడుగుతూ ఉన్నారు. అచ్చట ధర్మజ్ఞులైన పండితులు ధర్మశాస్త్రములు అన్ని పరిశోధించి విమర్శ ప్రతి విమర్శలు చేసుకుని దీర్ఘంగా, సూక్ష్మంగా, దీర్ఘంగా ఆలోచించి మహారాజా సమస్త ప్రాణికోటిలు గర్భకుహరములందు జఠరాగ్ని రూపమున రహస్యముగా నున్న అగ్నిదేవుడు, మన జఠరాగ్నిలో రహస్యంగా అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులు భుజించినటువంటి చతుర్విధానమును పచనము గావించి దేహేంద్రియాలకు శక్తిని నొసంగును. ప్రాణవాయువు సహాయముతోటి జఠరాగ్ని ప్రజ్వరిల్లును. అది చెలరేగిన క్షుద్బాధ దప్పిక కలుగును. ఆ జఠరాగ్ని నుంచి ఆకలి దప్పులు ఇవన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. మరి ప్రాణవాయువు సహాయముతోటి ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అది క్షుద్బాధ జఠరాగ్ని ప్రజ్వరిల్లినప్పుడు ఆ క్షుద్బాధ తగ్గాలి అన్న, ఆకలి దప్పులు తీరాలన్నా మరి అన్నము నీళ్లు తప్పకుండా స్వీకరించాలి. ఆ తాపము చల్లార్చాలంటే అన్నము నీరు పుచ్చుకొని శాంతపరచవలెను. లోపలనున్న అగ్నిదేవుణ్ణి జఠరాగ్ని శాంతింపవలను అంటే అన్నము నీరు తీసుకోవాలి. అగ్నిదేవుడు అప్పుడు శాంతిస్తాడు. శరీరానికి శక్తి కలుగజేయువాడు అగ్నిదేవుడు. అగ్నిదేవుడు ఎంత గొప్పవాడు చూడండి. దేవతలందరికంటే అధికుడై దేవపూజ్యుడైనాడు ఆ అగ్నిదేవుడు. కాబట్టి ఆ అగ్నిదేవునందరూ సదా పూజించవలెను. ఆకలి వేస్తున్నా తినకపోవడం కూడా దేవుణ్ణి బాధించినట్లే లెక్క. మరి లోపల కూడా దేవుడు ఉన్నాడు కాబట్టి ఆ దేవుణ్ణి బాధించే హక్కు మనకు లేదు. ఎవరం దేవుణ్ణి బాధించటానికి. గృహస్థు ఇంటికి వచ్చిన అతిథిని కడజాతి వాడైనను భోజనం మిడుతునని చెప్పి వానికి పెట్టకుండా తినరాదు. అతిథి అతిథిని పిలిచి భోజనానికి అతనికి పెట్టకుండా తినకూడదు. మరి ఇంటికి వచ్చిన వాడు ఇంటికి వచ్చిన అతను అతిథి కడజాతి వారైనా సరే భోజనం పెడతానని మిడుదునని చెప్పి పెట్టకుండా తినరాదు. అందులోను అందులోను వేద వేదాంగ విద్యా విశారదుడును అలాగే మహా తపశ్శాలియు సదాచార సంపన్నుడు అయినటువంటి దూర్వాస మహాముని ఇక మహాకోపిష్టి కాబట్టి మరి భోజనమునకు పిలిచి వానికి పెట్టకుండా అతనికి పెట్టకుండా భుజించుట వలన మరి అతిథికి పెట్టనటువంటి పాపం ఒకటి, మహామునిని భోజనమునకు పిలిచి పెట్టకపోవడం వల్ల తాను భుజించుట వలన వానిని అవమానం పరిచి అతిథిని అవమానించినట్టుగా ఉంటుంది. భోజనానికి పిలిచి పెట్టకుండా తినడం వల్ల దానివల్ల పాపము సంప్రాప్తమగును అని విశదపరిచిరి. ఒకరేమో అగ్నిదేవుణ్ణి సం సంతృప్తి పరచాలని ఒక పండితుడు, ఇంకొకరేమో ఇలా మరి అతిథిని అవమానించకూడదని రెండు కోణాలు కూడా చెప్పారు. మరి మీకు ఏది సమ్మతం అయితే మీరే నిర్ణయించుకోండి అని చెప్పి ఈ అంబరీషుడికి పండితులు ఇలా సలహా ఇస్తారు. మరి రెండు కోణాల్లో ఇలా ఉంటాయి అని చెప్పి ఇదంతా కూడా చతుర్వింశాధ్యాయము ఇరవై నాలుగవ రోజు పారాయణము. అంబరీషుడు ద్వాదశి వ్రత ప్రియుడు, శ్రీహరి భక్తుడు, పరమ శ్రీహరి భక్తుడు అంబరీషుడు. మనం ఎప్పుడు కూడా అంబరీషుని కథ తలుచుకుంటూనే ఉంటాము. చివరి ఐదు అధ్యాయాలు కార్తీక మాసంలో మొదట అంతా చదివే శక్తి ఉన్నా లేకపోయినా ఈ ఐదు అధ్యాయాలు తప్పకుండా చదవమని చెప్తూ ఉంటారు పెద్దవారు. ఇక అంత బాగుంటాయి, అంత జ్ఞానం కూడా ఉంటుంది. అన్ని కథల్లో కూడా జ్ఞానం ఉంటుంది. మొదటి నుంచి ముప్పై అధ్యాయాల వరకు పోలి స్వర్గం వెళ్ళే కథ వరకు, పోలిని స్వర్గానికి పంపించే కథ వరకు అన్నీ కూడా జ్ఞానవంతమైనటువంటి కథలు, మోక్షం ఎలా సిద్ధిస్తాయి అనేటటువంటి కథలు, చాలా పవిత్రమైనటువంటి కథలు Kartheeka పురాణం అంతా కూడా. ఇక అలా వ్రతాన్ని అతిథిని పిలిచి మరి ద్వాదశి గడియలు మించిపోకుండా తినటం మంచిది కదా అని ఒక సంశయము, అతిథిని అవ అవమానపరచడం, పెట్టకుండా తాను తింటే అవమానపరిచినట్టు కదా అని చెప్పి మరొక అంశము. ఇలా రెండు సంశయాల మధ్య నలిగిపోతున్నాడు అంబరీషుడు. తదుపరి కథ ఏం జరుగుతుందో ఇరవై ఐదవ అధ్యాయంలో మరలా తెలుసుకుందాము. లోక సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, స్వస్తి.